హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. Please subscribe to my channel అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ బటన్ పక్కమటి అది బెల్ నొక్కారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మీరు ఫ్రీ ఉన్నప్పుడు ఆ వీడియో అయితే ఓపెన్ చేసి అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడైతే మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాయికాడికి వెళ్తున్నామండి కోడిని కోసుకొని రావడానికి మైసమ్మ తల్లికి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి వెళ్తున్నా నేను, మా నాన్న, మా చెల్లె కొడుకు వెళ్తున్నాము. ఇక్కడ చూసారా వ్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా అసలు. బాబా సూర్యుడు ఉదయిస్తున్న టైంలో పచ్చని పొలాల మధ్యలో సూర్యుడు ఉదయిస్తుంటే ఆ లొకేషన్ అసలు వేరు కదా. పల్లెటూరు వాతావరణం సూపర్ ఉంటుంది కదా అండి. ఇక్కడ మా బావి దగ్గరికి పోయే వే అండి ఇది, కట్ట అన్నట్టు. ఈ కట్ట చూస్తుంటే చిన్న చిన్న చిన్నప్పటి జ్ఞాపకాల జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. మస్తు హ్యాపీ అనిపించింది నాకైతే. ఈ కట్ట మీదకెళ్ళి మేము ఎప్పుడు చిన్నప్పుడైతే ఉసుకకు పోవడానికి అక్కడిక్కడ వెళ్ళేదండి. మేమైతే బావి దగ్గరికి అయితే వచ్చేసినాము. బావి దగ్గర వ్యూ చూడండి ఎట్లుందో. ఇది మా షెడ్ అండి. చిన్న చిన్న వస్తువులు, ట్రాక్టర్ వస్తువులు, అరకవి వస్తువులు అవన్నీ ఉంటాయి కదా, బస్తాలు ఇంకేమేమైనా ఉంటాయి కదా, అవన్నీ షెడ్డులో దాచేసుకొని తాళం వేసుకొని వెళ్తామండి. వాడు మా చెల్లె కొడుకు సంచి చూపిరా వీడియో తీస్తా అంటున్నా. ఇది మా బాయి. చిన్నప్పుడైతే మేము ఈ బాయిల్ని ఈత కొట్టేదండి. నాకు ఈత కూడా వచ్చు. ఇక్కడ మైసమ్మ చిన్న గుడి ఉంటుంది. ఇక్కడికి వచ్చి గుడి మేము పార మర్చిపోయినామండి. నాన్న చేయితోటి గడ్డి పీకుతున్నాడు, నేను లోపట మొత్తం కడుగుతున్న వాటర్ తోటి. పార తీసుకురమ్మని అమ్మ మరీ మరీ చెప్పినా మేము మర్చిపోయేసి వచ్చినాము. ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసి దీప ముట్టించేసి కొన్ని కోసుకొని వెళ్ళిపోవాలండి. ఎందుకంటే మళ్ళీ ఆ రోజే మాకు మా మరదలిది పెళ్ళి ఉంది. కొన్ని కోసుకొని వండుకొని తిని నైన్ థర్టీ టెన్ వరకు రెడీ అయ్యి వెళ్ళిపోవాలని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వచ్చేసినాము. ఇక్కడ మా నాన్నది నా బాండింగ్ గురించి చెప్పాలండి. చిన్నప్పుడైతే నాకు మా నాన్న అంటే మస్తు భయం ఉంటుండే. ఎందుకో ఏమో నాకు తెలియదు కానీ చిన్నప్పుడు అసలు మాట్లాడకపోతుండే మా నాన్న. నాకు కూడా అసలు మా నాన్న ఈడంగా వస్తున్నట్టు ఆడంగా మారిపోయేదాన్ని. చాలా అంటే చాలా భయం ఉంటుండే. పెళ్ళయ్యి నాకు కొడుకు పుట్టేంత వరకు కూడా ఎందుకో మస్తు భయం ఉంటుండండి. మాట్లాడకపోయేదాన్ని. నాన్న మాట్లాడకపోతుండే, నేను మాట్లాడకపోతుండే. ఎప్పుడో ఒకసారి మాట్లాడుతుండే. ఇగో ఇది మా కోడి. అయితే పెళ్ళైన తర్వాత కొడుకు పుట్టిన ఒక వన్ ఇయర్ తర్వాత అసలు భయం అనేది పోయిందండి. ఎందుకో ఏమో తెలియదు కానీ మస్తు అంటే మస్తు భయపడేదాన్ని అసలు.
ఇప్పుడు మా నాన్న ఎప్పుడన్నా ఫోన్ ఎత్తకపోతే, లేక లేకుంటే కొం కొంచెం డ్రింక్ వేసినప్పుడు కానీ మా నాన్న అమ్ములు డాడీ కన్నా అని పిలుస్తుంటాడు. నాకు మస్తు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అండి. నేను మా తమ్ముడు మా నాన్న లెక్క ఉంటాం అన్నట్టు, నేను తమ్ముడు సేమ్ పోలిక అన్నట్టు. మేము నలుగురు అండి. నేను పెద్ద, ఇద్దరు చెల్లెలు, ఒక తమ్ముడు నాకు. సో అట్లా అండి మా బాండింగ్, మా నాన్న బాండింగ్, నా బాండింగ్ గురించి చిన్నగా షేర్ చేసుకుందామని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. మస్తు హ్యాపీ అనిపించింది నాకైతే. మా అమ్మతోటి ఒకరోజు అన్న అన్నట్టు, అమ్మ ఇట్లా నాకు నాన్న నీకంటే కూడా నాన్న అంటేనే ఇష్టం ఉంటుంది అని అంటే, ఏమో ఎందుకో ఏమో కానీ ఎందుకే అట్లా అంటున్నావు అని అంటే ఒక చిరునవ్వు నవ్వుతుండే మా అమ్మ. ఎందుకో ఏమో అండి, అయినా సరే నాకు నాన్న భయం ఉంటుండే, కానీ నాన్నకి ఏదన్నా అయినా చిన్నది ఏదన్నా అయినా సరే అస్సలు తట్టుకోలేను, మస్తు ఏడుస్తా. ఒకసారి మా నాన్నకి అట్లనే తేలు కరిస్తే ఐసీయూలో ఉన్నాడు. నేను అస్సలు తట్టుకోలే, ఫుల్ ఏడ్చిన పోయేంత వరకు. మస్తు అంటే మస్తు ఏడుపు వస్తుండే. మామిడాకులు మా నాన్న గుడి పక్క మాట వెనకాలనే మామిడి చెట్టు ఉంటుందండి. మామిడాకులు తెంపిచ్చేస్తున్నాడు. ఆ రోజే మామిడాకులు బొడ్రాయి పండగ ఆ రోజే, ముందు రోజు అన్నట్టు మామిడాకులు మొత్తం తెంపుకోబోతురు అని చెప్పేసి చెట్టు మొండి మొండి చేస్తున్నారు అని చెప్పేసి నేనేం చేసిన, మా నాన్న ఏం చేసిండు, మొత్తం చెట్టు చుట్టూ వలలు, కంప చెట్లు అవి ఇవి అన్నీ వేస్తున్నాడండి. మొత్తం కడుగుడు, పూదించుడు అన్నీ అయిపోయినాయి. మామిడాకులు కూడా పెట్టిన తర్వాత ఇక్కడ ఉదికడ్డీలు అన్నీ ముట్టించేసి కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోవడమే అండి.
కొబ్బరికాయలే
మెత్తగా అయింది నాన్న. పోయింది.
నువ్వు దెబ్బ దెబ్బ పెడితే పోదు.
ఇక్కడ అగ్గిపెట్టె నేను ఎంత వెలిగించినా అస్సలు వెలగట్లేదు, మెత్తగా అయిపోయింది నాన్న అని చెప్పేసి మా నాన్నకి ఇచ్చేస్తున్నా అన్నట్టు. మా నాన్నకి ఇస్తే నాన్న కూడా చాలాసేపు అన్న తర్వాత వెలిగింది. మొత్తం ఉదికడ్డీలు దీపం అవన్నీ ముట్టించిన తర్వాత ఇప్పుడు కోడిని కోసుకోవాలండి. కోడిని కోసేటప్పుడు ముందుగా అయితే నీళ్ళు తాపిస్తున్నాము. తాపించిన తర్వాత మా నాన్న పట్టుకోమని చెప్తుండు.
పట్టుకోవాలి,
పట్టుకుంటా.
నేను పట్టుకుంటే తాత ప్లీజ్ తాత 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 తాత
రెక్కలు రెక్కలతోటి
నువ్వు వద్దులే, అది పట్టుకోకు, వీడియో తీయకు నన్ను. దాన్ని
వద్దా?
కత్తి కత్తి
గల్లుంది చూడు.
ఈడ పట్టుకోవాలి గట్టి.
కోసినామండి కోడిని. అవి చూపించలేదు, ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్ కొన్ని ఉంటాయి కదా, అందుకని చూపించలేదు. కోడిని కోసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి వెళ్దామని వెళ్తున్నాము. ఇక్కడ అంతలోపు మా చిన్న పెద్ద చెల్లి వాళ్ళు ఫోన్ చేసి అయిపోయిందా లేదని చెప్పేసి, అయిపోయింది, కొబ్బరికాయ పడ్డది డోమ్ అన్నదని చెప్తున్నాడు. ఇక్కడ
ఫోన్ తీసుకో. ఎందుకు మళ్ళీ తాత నేను ఈడ ఉంటా నీతోటి. పా ఎన్నడా పోదాం పా. ఏం పని లేదు. మా తాత
ఇది అంతా మా పొలము, పత్తి చేను అండి. ఇది పొలం కింద పైనుంచి మొదలు పెడితే అక్కడ స్తంభాలు ఉంటున్నాయా, అక్కడ వరకు మాది ఉంటుంది పొలము. కిందనే చెరువు ఉంటుందండి, మూసి వస్తుంది. మూసి అంటే డ్యామ్ లెక్క, మూసి అంటే అన్ని చెడ్డయి పెడ్డయి ఉంటుంది కదా, అవి కాదు.
ఇరుక్కొని ఇరుక్కొని పోవాలి కదా పది. లొకేషన్ బాగుంటే క్యాప్చర్ మంచిగా అవుతుంది.
కోడిని కోసుకొని ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడ రిటర్న్లో కట్ట మీద కట్టమైసమ్మ తల్లి ఉంటుందండి. అక్కడ కూడా కుంకుమ పసుపు అవన్నీ వేసి మంచిగా కొబ్బరికాయ కొట్టేసి మంచిగా మొక్కుకొని రావాలి. మేము ఎప్పుడైనా ఇట్లనే చేస్తాము. ఇక్కడ చెరువు ఉంది కదా, చెరువుతో నాకు చాలా అనుబంధం ఉంది. ఇక్కడ కూడా అస్సలు గాలి వస్తుంది, అస్సలు అంటే అసలు వెలుగుతలేవండి. అగ్గిపెట్టె కూడా మొత్తం అయిపోయింది కూడా. అంతలోపు అగరబత్తులు వెలిగించేలోపు మా చెల్లి కొడుకు ఇక్కడ లొకేషన్ అంతా వ్యూ తీస్తున్నాడు. కట్ట కింద పొలాలు అన్నట్టు ఇవన్నీ. ఇక్కడ చెరువు అంతా వస్తుందండి, మునిగి తేలిన తర్వాత ఈ పొలాలన్నీ వేసుకుంటారు. చూసిరా లొకేషన్ సూపర్ ఉంది కదా అసలు, చాలా అంటే చాలా మంచిగా ఉంది లొకేషన్ అయితే, మస్తు నచ్చింది నాకు. అసలు పల్లెటూరు వాతావరణమే వేరుంటుందండి. మీకు ఎంతమందికి నచ్చుతుందో నచ్చదో కానీ నాకైతే మస్తు ఇష్టము. పల్లెటూరులో ఉండి పెరిగిన వాతావరణం కదా, చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. మస్తు ఎగ్జైట్మెంట్ ఉంటుంది, మస్తు ప్రశాంతంగా ఉంటుందండి అసలు. ఇక్కడ ఊదిగడ్డలు ముట్టించిన తర్వాత కొబ్బరికాయ కొట్టడమే అండి. కొబ్బరికాయ కడిగేసి మన మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకొని ఇక్కడ కుంకుమ వెతుకుతున్నాను. కుంకుమ పెట్టేసి కొబ్బరికాయ కొట్టడమే అండి. కొంత కొంచెం తొందర తొందరనే అయింది, ఎందుకంటే మేము పెళ్ళికి వెళ్ళాలి అక్కడ, అందుకోసం అని చెప్పేసి తొందర తొందరగా కొబ్బరికాయ కొట్టేస్తున్నాము. ఇక్కడ చెరువు అని చెప్పినాను కదా, అక్కడ మేము చే చేపలు పట్టేటోళ్ళమండి. అసలు మస్తు చిన్న చిన్న జ్ఞాపకాలు అయితే మస్తు అంటే మస్తు గుర్తొస్తున్నాయి నాకైతే, నవ్వు వస్తుంది కూడా.
తినేస్తాయి.
ఉంచారు, అది ఏమవుతుంది? కోతులు కదా తినేది. పెద్ద పెద్ద నేను కూడా కొడతా, ఇది పట్టుకోతా.
అంతే అండి, అయిపోయింది. మేము ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంటికైతే వెళ్తున్నాము. Thank you for watching this video. Okay friends, మరి బాయ్. ఇంటికి వెళ్ళే దారిలో ఇక్కడ ఆల్మోస్ట్ తెల్లగా అయిపోయింది. మేము వెళ్ళినప్పుడేమో కొంచెం చిన్న చిన్న చీకటి లెక్క అనిపిస్తుండే కదా. కొంచెం తెల్లారిన తర్వాత వ్యూ చూడండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది కదా. నాకైతే మస్తు అంటే మస్తు మస్తు నచ్చింది అసలు. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.